హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని కోటీశ్వర్లవ్వచ్చు అలాంటి వాటికి విక్రయించడానికి న్యూ మిస్మాటిక్ కాయిన్ సొసైటీ మెంబర్స్ అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్ షాప్ స్టార్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు మీ దగ్గర పాత అరుదైన నాణాలు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి వీటిలో కాయిన్ బజార్ ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు కానీ ఇది కొంచెం హార్డ్ ప్రాసెస్ సో ఈ వీడియో ద్వారా మీరు డైరెక్ట్ బయర్ని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్న వాటిని అమ్మచ్చు మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే వాటి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం పంతొమ్మిది వందల సంవత్సరంలో విడుదలైన రూపాయి కాయిన్పై హెచ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష రూపాయలు ఈ కాయిన్ పీరియడ్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మెటల్ కాపర్ నికిల్ వెయిట్ అలాగే ఆరు గ్రాములు ఉండాలి సైజు ట్వంటీ సిక్స్ ఎంఎం షేప్ సర్క్యులర్ ఈ కాయిన్కు ముంబై కోల్కత్తా హిటన్ లండన్ ప్రదేశాల్లో వేరు వేరు ధరలు ఉన్నాయి ప్రస్తుత ఎగ్జిబిషన్లో దీని ధర సుమారు మూడు ఉంది టూర్పీ కాయిన్ ఉండి దానిపై ఇండియా మ్యాప్ అందులో ఫ్లాగ్ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఉంటే దాని దానివేళ ఎనభై ఐదు వేలు పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో భారత సర్కారు అని హిందీలో ఉండే మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఐదు లక్షలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర తొంభై ఐదు వేలు పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర లక్ష రూపాయలు శ్రీ మాతా వైష్ణోదేవి షైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర పది లక్షలు మీరు ఈ నోట్స్ విక్రయించే సమయంలో మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది మీరు వీరి విషయంలో జాగ్రత్త వహించాలి చూసారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్